ZB9NEWS కి స్వాగతం. సుప్రీంకోర్టు ఏబిసిడి వర్గీకరణకు తీర్పునిచ్చిన దాన్ని ఎమ్మార్పీఎస్ పక్షాన స్వాగతిస్తూ 1994లో ఇది మూడి గ్రామంలో మొదలైన ఉద్యమం సుదీర్ఘ పోరాటంలో 30 సంవత్సరాలకు చేరుకుందని, ఈ సుదీర్ఘ పోరాటంలో మందకృష్ణ మాదిగ అలుపెరగని పోరాటంలో ఈ ఫలితాన్ని పొందడం జరిగిందని, ఆ ఫలితమే ఈ రోజు సుప్రీంకోర్టు ద్వారా వచ్చిందని గోదావరిఖనిలోని ప్రధాన మెయిన్ చౌరస్తాలో మిఠాయిలు పంచుతూ బాణాసంచాలు పేలుస్తూ పెద్ద ఎత్తున అన్ని పార్టీలకు అతీతంగా పాల్గొని ఎమ్మార్పీఎస్ చేస్తున్న సంబరాల్లో పాల్గొన్నారు. దీనికి సహకరించిన బీజేపీ పార్టీకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి ఎంఎస్పీ మడిపల్లె దశరథ మాదిగ, పల్లె బాపు మాదిగ, ఇదునూరు కొమరయ్య, గద్దెల అనిల్ కుమార్ పాల్గొన్నారు.
ఉన్న అందరికీ కూడా జనాభా ప్రాతిపదికగా సమానమైన హక్కులను మరి రావాలని చెప్పి మందకృష్ణ మాదిగ గారి పోరాటాన్ని మరి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఈరోజు ఈ యొక్క ప్రకటన చేయడం చాలా సంతోషం. రేపు రాబోయే రోజులలో కూడా రేపటి నుండే మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు అసెంబ్లీలో కూడా ప్రకటించినారు, మేము తప్పకుండా వర్గీకరణ ABCD చేస్తాం, అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెడతామని కూడా వారు చెప్పడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి రాబోయే రోజుల్లో మాదిగలు, మాదిగ ఉపకులాలందరికీ కూడా న్యాయమైన హక్కులు మరి రావాలని చెప్పి న్యాయవాదుల పక్షాన మేము కూడా గతంలో చాలాసార్లు మరి ఢిల్లీకి వెళ్ళి కూడా ధర్నాలు, పోరాటాలు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న ఈ ఉద్యమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై మాదిగ.
రాజ్ కుమార్ అడ్వకేట్. ఈరోజు సుప్రీంకోర్టు 7 సభ్యులతో కూడిన ధర్మాసనం ఈరోజు ఎస్సీ వర్గీకరణ సబబే అని ఇవాళ తీర్పునివ్వడం జరిగింది. వాస్తవానికి 30 సంవత్సరాల క్రితం ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమం వల్లనే మాదిగల ఎస్సీ వర్గీకరణ జరగాలని పోరాట ఫలితమే ఆ మధ్యకాలంలో 2000 నుంచి 2000 సంవత్సరం వరకు కూడా రిజర్వేషన్ వర్గీకరణ అమలు జరిగింది. కానీ 2004లో మళ్ళీ దీన్ని బంద్ చేయడం జరిగింది. అప్పటి నుండి అసలు నిరంతర కృషితోటి ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారు చేసిన కృషి ఫలితంగానే ఈరోజు ఎస్సీ వర్గీకరణ అమలుకి సుప్రీంకోర్టు కూడా మార్గం సుగమం చేసిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అమలు చేసే బాధ్యత మాత్రం రాష్ట్ర ప్రభుత్వాలకి చేసింది. ప్రతి ఒక్క రాష్ట్రం కూడా ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలని చెప్పి ఈ సందర్భాన్ని కోరుకుంటూ ఈ దానికి కృషి చేసిన మందకృష్ణ గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
ఎంఆర్పిఎస్ సుదీర్ఘమైన ఉద్యమము నేటికి ఈరోజు సుప్రీంకోర్టు ద్వారా మాదిగ మాదిగ ఉపకులాల ఒక కల నెరవేరిందని ఈరోజు స్పష్టంగా అర్థమవుతున్నది. న్యాయం అన్యాయం అనేది ఎన్ని సంవత్సరాలు గడిచినా కానీ చివరికి న్యాయం గెలిచిందనే దానికి నిదర్శనంగా ఈరోజు న్యాయస్థానం కోర్టు వాళ్ళ తీర్పునిచ్చిందనే విషయాన్ని గుర్తు చేస్తూ, మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో ఎన్ని అడ్డంకాలు, ఎన్ని అవరోధాలు, ఎన్ని నిర్బంధాలు, ఎన్ని ఇబ్బందులు పెట్టినా కానీ 30 సంవత్సరాలుగా మడమ తిప్పకుండా, మాట తప్పకుండా ఏబిసిడి వర్గీకరణ కోసము మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో 30 సంవత్సరాలుగా ఉద్యమం జరిగిందనే విషయము ఈ సమాజానికి అందరికీ తెలుసు. అదే సమాజానికి మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో జరిగిన ఈ ఉద్యమము ఈరోజు సుప్రీంకోర్టు ద్వారా ఒక సంచలనాత్మకమైన నిర్ణయము ఈరోజు సుప్రీంకోర్టు ఇవ్వడం ద్వారా మాదిగ మరియు ఉపకులాల వారికి ఏబిసిడి వర్గీకరణ విషయంలో న్యాయం జరిగిందనే విషయాన్ని ఈరోజు మాదిగ మరియు ఉపకులాలు అందరూ చాలా ఆనందంగా ఈరోజు దరిదాపు సంబరాలు చేసుకుంటున్న విషయాన్ని గుర్తు చేస్తున్నాము. కేవలం ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మాదిగలకు ఆత్మగౌరవం వచ్చిందంటే, మాదిగలకు ఈరోజు సగర్వంగా మాదిగ అని చెప్పుకుంటున్నామంటే కేవలం మందకృష్ణ మాదిగ ద్వారానే అనే విషయాన్ని కూడా గుర్తు చేస్తూ, మందకృష్ణ మాదిగ గారు లేకపోతే ఈరోజు మాదిగలకు గౌరవం లేదు, మందకృష్ణ మాదిగ గారు లేకపోతే ఈరోజు ఏబిసిడి వర్గీకరణ జరిగేది కాదనే విషయాన్ని మేము స్పష్టంగా గుర్తు చేస్తూ, ఏది ఏమైనా ఎన్ని అడ్డంకాలు ఎదురైనా కానీ మందకృష్ణ మాదిగ గారికి, మాదిగ సమాజానికి, ఈ ఉద్యమానికి ఎందరో మంది సమాజంలో ఎంతో మంది ఆర్థికంగా కానీ, వ్యక్తిగతంగా కానీ, రాజకీయంగా కానీ చాలామంది సహకరించిన నేపథ్యంలోనే ఈరోజు వర్గీకరణ అనేది సుప్రీంకోర్టు న్యాయస్థానము మాకు తీర్పునిచ్చిన విషయాన్ని గుర్తు చేస్తూ మందకృష్ణ మాదిగ గారు సెల్యూట్ చేస్తూ, దరిదాపు ఈ భారతదేశంలోనే అభినవ అంబేద్కర్ తర్వాత మందకృష్ణ మాదిగ గారు చరిత్రలో లిఖించబడుతున్న విషయాన్ని గుర్తు చేస్తూ ఈ విషయాన్ని ముగించుకుంటూ బత్సల రజనీకాంత్ మాదిగ, ఎంఆర్పిఎస్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం.
ఏదైతే ఈరోజు సుప్రీంకోర్టు ఏదైతే మాకు సుప్రీంకోర్టు తీర్పుకు ఈరోజు మేము స్వాగతం తెలియపరుస్తున్నాం. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఈ విజయాన్ని సాధించి పెట్టిన మందకృష్ణ గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకొని మరో అంబేద్కర్గా గుర్తించి ఈ పోరాటానికి మా ఎస్సీ ఎస్సీ ఉపకులాల అందరికీ న్యాయం జరిపించినటువంటి మందకృష్ణ మాదిగ గారికి మేము ఈరోజు పెద్ద ఎత్తున జోహార్లు తెలియజేసుకుంటూ, ఏదైతే మా ఏబిసిడి వర్గీకరణ సాధించి పెట్టిన మోడీ గారికి బీజేపీ పార్టీ తరఫున సహకరించిన వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రధాన చౌరస్తాలో, గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో మిఠాయిలు పంచిపెట్టు కేకులు కట్ చేసుకుంటూ పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకుంటున్న ఎంఆర్పిఎస్ కార్యకర్తలను గుర్తించినందుకు పెద్ద ఎత్తున స్వాగతం తెలిసి ముగిస్తున్నాం. మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఎంఆర్పిఎస్ జిందాబాద్, ఎంఆర్పిఎస్ జిందాబాద్, ఎంఆర్పిఎస్.